అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో హెల్దీ డ్రింక్ చేసి చూపిస్తున్నానండి. దీన్ని కనుక ఉదయాన్నే ఒక గ్లాస్ తీసుకుంటే రక్తంలో ఉండే చెడు మలినాలన్నీ పోగొడుతుందండి, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, టోటల్ బాడీని డిటాక్స్ చేస్తుందండి. దీన్ని తయారు చేసుకోవడానికి మనకు 3 ఆకులు కావాలి. పుదీనా, కొత్తిమీర, తులసి, అల్లము. వీటన్నిటిని ముందు రెడీ చేసి పెట్టుకోవాలండి. దీన్ని ఒకసారి కనుక చేసి పెట్టుకుంటే ఐస్ క్యూబుల్లాగా చేసుకోవాలన్నమాట. వీటిని మనకు ఉదయాన్నే ఇంకా రోజు హడావుడిగా ఇవన్నీ మిక్సీ చేసుకోకుండా ఒకసారి చేసి పెట్టుకుంటే ఉదయాన్నే ఒక గ్లాసు ఈజీగా తాగొచ్చు. ఇంక దీనికోసం ముందుగా పుదీనా తీసుకున్నానండి. దీన్ని బాగా కడిగి, శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకొని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసి జ్యూస్ తీసుకోవాలి. ఈ పుదీనాలో అండి విటమిన్ ఏ ఉంటుంది, సి ఉంటుంది, B6, calcium, magnesium, manganese అన్నీ ఉంటాయండి. ఈ పుదీనా తీసుకోవడం వల్ల కడుపు నొప్పి తగ్గుతుంది, గ్యాసు, కొంచెం శ్వాసకోశ వ్యాధులకు కూడా ఏదైనా ఉన్నా కూడా అది కూడా తగ్గడానికి హెల్ప్ చేస్తుందండి. వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుద్ది. అందుకని తప్పకుండా మంచిది తాగితే ఇది డ్రింకు. ఇంక ఈ విధంగా స్ట్రైనర్లో వేసుకొని జ్యూస్ తీసుకోవాలి మనం. జ్యూస్ తీసుకొని ఇంకా పైన నురగ ఉంటుంది కదండి, అదంతా తీసేసుకొని ఇప్పుడు ఐస్ ట్రేలల్లో వేసుకొని క్యూబుల్లాగా చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఉదయం కనుక చేసి పెట్టుకున్నామంటే సాయంత్రానికి క్యూబ్స్ అయిపోతాయి. ఇంకా అవి మనం 15 రోజులు వాడుకోవచ్చు బాగా, మళ్ళీ తర్వాత ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి ఇట్లా ఐస్ క్యూబులు చేసుకోవటం అనమాట. ఇంక తర్వాత సేమ్ కొత్తిమీర కూడా తీసుకోవాలండి. కొత్తిమీర కూడా అంతే, శుభ్రంగా కడిగేసి అట్నే జార్ తీసుకొని వాటర్ వేసుకొని ఇట్లా సేమ్ జ్యూస్ తీసుకొని పెట్టుకోవాలి. ఈ కొత్తిమీర అయితే లివర్ని శుభ్రం చేస్తుంది బాగా. ఇది కొత్తిమీరలో ఉండే యాంటీవైరల్ గుణాల వల్ల కిడ్నీ హెల్త్కి కూడా హెల్ప్ అవుతుంది అంటండి. ఎవరికి కొంతమందికి యూరిక్ యాసిడ్స్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కదా, అవి తగ్గించడానికి కూడా ఈ కొత్తిమీర రసం హెల్ప్ అవుతుందంట. మరి ఎక్కువ హై బీపీ, బ్లడ్ షుగర్ తగ్గడానికి కూడా హెల్ప్ చేస్తుంది. గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గిస్తుంది అంట. అన్నిట్లో ఆకుకూరలలో ఉంటుంది గ్యాస్ ప్రాబ్లం తగ్గించేది. ఇంకా దీన్ని కూడా అంతేనండి, పుదీనాలాగా ఈ ఐస్ క్యూబ్స్ ట్రేలల్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇట్లా క్యూబ్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇంకా తర్వాత మనకి ఇంకేంటిది, తులసి ఆకు కావాలి కదా, తులసి ఆకు కూడా సేమ్ అంతే, మిక్సీ జార్లో వేసుకొని వాటర్ వేసుకొని ఇట్లా జ్యూస్ లాగా మళ్ళీ దీన్ని కూడా స్ట్రైనర్లో వడగట్టుకొని సేమ్ ప్రాసెస్ ఐస్ క్యూబ్ ట్రేలల్లో వేసుకోవటం, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా క్యూబుల్లాగా తయారు చేసుకోవడం అండి. తులసిలో కూడా ఏ విటమిన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, కే ఉంటుంది, కాల్షియము, మెగ్నీషియం ఉంటుందండి. దీని అయితే దగ్గు, జలుబు, రక్తశుద్ధి, సహజంగానే దీనికి రోగనిరోధక శక్తి కలిగి ఉంటుందంటండి.
తర్వాత అల్లం కూడా అంతేనండి, కొద్దిగా తీసుకొని పైన తోలంతా తీసేసి శుభ్రంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని వాటర్ వేసుకొని దీన్ని కూడా స్ట్రైనర్లో చేసి, ఇది కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఐస్ క్యూబుల్లాగా ట్రేలల్లో వేసుకొని ఐస్ క్యూబ్స్ తయారు చేసుకోవటం. ఇవన్నీ ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనం డ్రింక్ తయారు చేసుకోవటం ఈజీ అవుతుంది. ఈ అల్లం వల్ల అయితే అధిక బరువు, బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందండి. ఈ డ్రింక్ వల్లే తగ్గిపోద్ది. ఇవన్నీ మొత్తంగా కలిపి వేసుకున్నాము తాగామంటే మలబద్ధకం తగ్గిస్తుంది. ఇంకా ఇవన్నీ క్యూబులు అన్నీ వేసుకున్నాం కదండి. పుదీనా క్యూబ్ ఒకటి, కొత్తిమీర క్యూబ్ ఒకటి, తులసి క్యూబ్ ఒకటి, అల్లం క్యూబ్ ఒకటి, అన్నీ వేసుకోవాలి. నాలుగు నాలుగు వేసుకొని ఒక నిమ్మకాయ చెక్క పిండుకోవాలండి. ఒక నిమ్మకాయ చెక్క పిండుకొని షుగర్ గిన్నె లేకుండా ఉంటే ఒక స్పూన్ తేనె కలుపుకొని, మామూలుగా ఉదయాన్నే తాగాలి కాబట్టి నార్మల్ వాటర్ గిన్నె కలుపుకున్నాం అనుకోండి బాగుంటుంది. మరి చల్లటి వాటర్ ఎట్లా ఈ క్యూబ్స్ చల్లగానే ఉంటాయి. నార్మల్ వాటర్ కలుపుకొని ఉదయాన్నే కనుక ఫస్ట్ కనుక ఇది తాగామంటే బాడీలో ఉండే మలినాలు మొత్తాన్ని బయటికి పంపించేస్తుందండి. ఒక 15 రోజులు తాగి చూడండి, ఇదే క్వాంటిటీలో ఎక్కువ తాగకుండా మళ్ళీ బాగా తయారవుతుంది, బాగుంటుంది అనమాట. కడుపులో కానీ మామూలుగా గ్యాస్ కానీ అవన్నీ ఏం లేకుండా మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. మంచి హెల్దీ డ్రింక్ అండి, అందరు తయారు చేసుకోవాల్సింది. తప్పకుండా ట్రై చేయండి మీరు ఇది మాత్రం. ఇట్లా వాటర్ వేసుకొని, ఇంకా నేనైతే నార్మల్ వాటర్ వేసుకున్నానండి, అయినా చల్లగానే ఉంటాయి ఇవన్నీ ఐస్ క్యూబ్సే కాబట్టి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఏముండదు, అన్నీ మనకి మంచియే కదా, సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. మనం క్వాంటిటీ కూడా తక్కువే తీసుకుంటున్నాము. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతున్నదని అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అందరు చేసుకుంటారు కదా. Thank you for watching అండి.